ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. తులారాశి, ఈ తులారాశి వారికి అందరికీ కూడా మనకి ఏ వ్యాపారాలు బాగా చేయాలి? ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ఈ తులారాశి వారికి అందరికీ కూడా గురుబలం బాగా పెరగడం జరిగింది. అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు తర్వాత కొంచెం గురుబలం తగ్గినప్పటికీ కూడా ఈ డాంబికమైన ఆచారాలు వచ్చినప్పటికీ కూడా కొంత వృత్తి స్థానాల్లో మనకి లాభాన్ని చేకూరుస్తాయన్నమాట. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి ముందుగా మనం శ్రీకృష్ణు యొక్క గురు ధ్యానం చేసుకుందాం. ఓం వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అలా ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి ఏ వ్యాపారాలు మనకు బాగా కలిసి వస్తాయి, మనం ఎలాంటి వ్యాపారాలు కొత్తగా మనం స్టార్ట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనకి కావలసినటువంటి అవసరం ఉంది. వృత్తి స్థానంలో మనకి పాపగ్రహాలు లేకుండా శుభగ్రహాలు ఉండడం, అలాగే బ్రహ్మాండంగా మనం చిరస్థాయి వరకు వ్యాపారాలు చేసుకోగలగడం, ఇవన్నిటికి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని కొత్త వ్యాపారాలు భారీ పెట్టుబడులతో స్టార్ట్ చేస్తారు. వాళ్ళకి అన్నీ తెలుసు వ్యాపారంలో, కానీ అశ్రద్ధ. చాలామంది యూట్యూబ్ సెంటర్స్ చూడండి, వాళ్ళ ఓనర్లు ఉంటారు, వాళ్ళు మధ్యలో ఈ యొక్క గెస్ట్లను పిలిచేటటువంటి వాళ్ళు ఉంటారు. పిలవాలి వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు, ఓనర్లు పట్టించుకోరు. చదువు సంధ్యలు లేని వాళ్ళని పిలవడం, చదువుకున్న వాళ్ళని వదిలేయడం, ఇలా ఉంటే ఎవరు వస్తారు, ఎవరిని పడితే వాళ్ళని చేస్తే చదువుకున్న వాళ్ళు పండితులు రారు కదా. కాబట్టి ఆ విధంగా ఎవరిని పడితే వాళ్ళని చేత వీడియోలు చెప్పించడం ఇలాంటి అన్నీ జరగడం వల్ల ఇప్పుడు భక్తి ఛానల్లో వీడియోలు చూడడం మానేశారు. ఈ రకంగా ప్రజలకి అంతా కూడా పాండిత్యం మీద నమ్మకం పోయింది, జ్యోతిష శాస్త్రం మీద నమ్మకం పోయింది. ఎవరో ఒకడు వచ్చి చెప్తాడు, మళ్ళీ ఇంకో రాశికి అదే బాగాలేదని చెప్తాడు, ఇలా నమ్మకాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి ఈ శాస్త్రీయత, నాణ్యత, ప్రమాణత మనం ఈ వ్యాపారాల్లో మనం నిలబెట్టుకున్నప్పుడు, కాపాడుకున్నప్పుడే మనకి అవి ఆ వ్యాపారాలు ముందుకెళ్తాయి. లేకపోతే ఇప్పుడు ఈ యొక్క తులారాశి వారికి మనకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆ తర్వాత స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళు వీళ్ళు ఈ యొక్క తులారాశిలోకి వస్తారు. కాబట్టి వీళ్ళంతా కూడా ఏ వ్యాపారాలు ప్రారంభించాలి అని అంటే చిత్తా నక్షత్రం వాళ్ళు భూ సంబంధమైనటువంటివి, జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో జాబులు, జియాలజీ సబ్జెక్టుగా భూగర్భ శాస్త్రంలో ఇంజనీర్లుగా స్టాఫ్గా వీళ్ళు ఉద్యోగాలు సంపాదించడం అనేటటువంటివి జరుగుతాయి. అండ్ నీరు ఎక్కడ పడుతుంది, నీరు ఎక్కడ పడదు ఇలాంటివి. అలాగే ఆయిల్ బోర్లు వేసేవి దుబాయ్లో, వీటిలో ఇతర దేశాల్లో, ఇవన్నీ కూడా ఈ ఉద్యోగాల్లో మనకు చేయడం జరుగుతుంది. అలాగే స్వాతి నక్షత్రం దగ్గరకు వచ్చేసరికి మనకి డాక్టర్లుగా, హౌస్ వైఫ్స్గా, తర్వాత అనేక రకాలైనటువంటి వ్యాపారాలు, తర్వాత ఈ యొక్క ఇల్లులు కట్టడాలు, గృహ నిర్మాణాలు, బిల్డర్లుగా, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులుగా, సాఫ్ట్వేర్ కంపెనీలు రన్ చేసేటటువంటి వాళ్ళు, ఎలక్ట్రానిక్స్ బిజినెస్లు, మార్వాడీలు, షాపులు, బంగారం ఇలాంటివన్నీ కూడా ఈ నక్షత్రం వాళ్ళు బిజినెస్లు చేస్తారు. అదేవిధంగా విశాఖ నక్షత్రం ఉన్నటువంటి వాళ్ళంతా కూడా స్వీట్ షాపులు, విద్యాలయాలు, స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీలు పెట్టడం, అలాగే హాస్పిటల్స్ ఇలాంటివన్నీ కూడా స్టార్ట్ చేయడము, ఆ తర్వాత మీడియా రంగంలో ఉద్యోగాలు చేయడము, జర్నలిస్టులుగా, ఇలాంటివన్నీ కూడా చాలా మనం చేయొచ్చు అన్నమాట. అయితే ఈ రాశి వారి ఈ ఇందులో ఉన్నటువంటి తులారాశి వారంతా కూడా మనము కొన్ని ఈ విద్య వృత్తులు స్టార్ట్ చేసినప్పుడు ప్రారంభించే ముందు కకృతి పడకుండా, డబ్బులు కకృతి పడకుండా ఏ వృత్తి చేసుకుంటే మనకి జీవితాంతం బాగా కలిసి వస్తుంది అనేటటువంటి విషయంలో మీరు ముందుకెళ్ళాలి. అయితే మనము అలా వెళ్లకుండా మనము మన ఇష్టం వచ్చినట్టు మనం సొంతంగా ఎవరో చదువు సంధ్య రాని వాళ్ళని, జ్యోతిష శాస్త్రం గురించి తెలియనటువంటి వాళ్ళని, లేదా మనకే అన్నీ తెలుసని బిల్డప్లు ఇచ్చుకుంటూ మనం కనుక స్టార్ట్ చేసినట్లయితే తప్పకుండా మనం లాస్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారంతా కూడా మనకి చక్కగా వ్యక్తిగత జాతకాలను చూసి మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మధ్యలో లాసులు లేకుండా మీరు బిజినెస్లు చేయడం అని. నేను వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్గా ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని శాస్త్రీయంగా మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ సైన్స్ని బ్లెండ్ చేసి చెప్తున్నాను. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్తున్నాను కాబట్టి తప్పకుండా మన సర్వీసెస్ని మీరు ఉపయోగించుకోండి. అలాగే నా యొక్క పేరు ట్యాగ్ చేసుకుని కొన్ని బోగస్ జ్యోతిష సెంటర్లు, బోగస్ జ్యోతిష్కులు వాళ్ళు మన పేరును ఉపయోగించుకుంటూ వాళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. డైరెక్ట్గా నా నెంబర్ నేను డిస్ప్లే చేయడం జరిగింది. డైరెక్ట్గా మనకు ఎలాంటి ఈ యొక్క జ్యోతిష సెంటర్లు అవి లేవు. కేవలం మీ యొక్క శ్రేయస్సు కోసం మనం గైడెన్స్ అనేటటువంటిది నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చేయడం జరిగింది. తెలుసుకోవడానికి ప్రయత్నించండి. శుభమస్తు. ఇవన్నిటికి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని కొత్త వ్యాపారాలు భారీ పెట్టుబడులతో స్టార్ట్ చేస్తారు. వాళ్ళకి అన్నీ తెలుసు వ్యాపారంలో, కానీ అశ్రద్ధ. చాలామంది యూట్యూబ్ సెంటర్స్ చూడండి, వాళ్ళ ఓనర్లు ఉంటారు. ఇప్పుడు మధ్యలో ఈ యొక్క గెస్ట్లను పిలిచేటటువంటి వాళ్ళు ఉంటారు. పిలవాలి వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు, ఓనర్లు పట్టించుకోరు. చదువు సంధ్యలు లేని వాళ్ళని పిలవడం, చదువుకున్న వాళ్ళని వదిలేయడం, ఇలా ఉంటే ఎవరు వస్తారు? ఎవరిని పడితే వాళ్ళని చేస్తే చదువుకున్న వాళ్ళు పండితులు రారు కదా. కాబట్టి ఆ విధంగా ఎవరిని పడితే వాళ్ళని చేత వీడియోలు చెప్పించడం ఇలాంటి అన్నీ జరగడం వల్ల ఇప్పుడు భక్తి ఛానల్లో వీడియోలు చూడడం మానేశారు. ఈ రకంగా ప్రజలకి అంతా కూడా పాండిత్యం మీద నమ్మకం పోయింది, జ్యోతిష శాస్త్రం మీద నమ్మకం పోయింది. ఎవరో ఒకడు వచ్చి చెప్తాడు, మళ్ళీ ఇంకో రాశికి అదే బాగాలేదని చెప్తాడని ఇలా నమ్మకాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి ఈ శాస్త్రీయత, నాణ్యత, ప్రమాణత మనం ఈ వ్యాపారాల్లో మనం నిలబెట్టుకున్నప్పుడు, కాపాడుకున్నప్పుడే మనకి అవి ఆ వ్యాపారాలు ముందుకెళ్తాయి. లేకపోతే ఇప్పుడు ఈ యొక్క తులారాశి వారికి మనకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆ తర్వాత స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళు వీళ్ళు ఈ యొక్క తులారాశిలోకి వస్తారు. కాబట్టి వీళ్ళంతా కూడా ఏ వ్యాపారాలు ప్రారంభించాలి అని అంటే చిత్తా నక్షత్రం వాళ్ళు భూ సంబంధమైనటువంటివి, జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో జాబులు, జియాలజీ సబ్జెక్టుగా భూగర్భ శాస్త్రంలో ఇంజనీర్లుగా, స్టాఫ్గా వీళ్ళు ఉద్యోగాలు సంపాదించడం అనేటటువంటివి జరుగుతాయి. అండ్ నీరు ఎక్కడ పడుతుంది, నీరు ఎక్కడ పడదు ఇలాంటివి. అలాగే ఆయిల్ బోర్లు వేసేవి దుబాయ్లో, వీటిలో ఇతర దేశాల్లో ఇవన్నీ కూడా ఈ ఉద్యోగాల్లో మనకు చేయడం జరుగుతుంది.
అలాగే స్వాతి నక్షత్రం దగ్గరకు వచ్చేసరికి మనకి డాక్టర్లుగా, హౌస్ వైఫ్స్గా, తర్వాత అనేక రకాలైనటువంటి వ్యాపారాలు, తర్వాత ఈ యొక్క ఇల్లులు కట్టడాలు, గృహ నిర్మాణాలు, బిల్డర్లుగా, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులుగా, సాఫ్ట్వేర్ కంపెనీలు రన్ చేసేటటువంటి వాళ్ళు, ఎలక్ట్రానిక్స్ బిజినెస్లు, మార్వాడీలు, షాపులు, బంగారం ఇలాంటివన్నీ కూడా ఈ నక్షత్రం వాళ్ళు బిజినెస్లు చేస్తారు. అదేవిధంగా విశాఖ నక్షత్రం ఉన్నటువంటి వాళ్ళంతా కూడా స్వీట్ షాపులు, విద్యాలయాలు, స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీలు పెట్టడం, అలాగే హాస్పిటల్స్ ఇలాంటివన్నీ కూడా స్టార్ట్ చేయడము, ఆ తర్వాత మీడియా రంగంలో ఉద్యోగాలు చేయడము, జర్నలిస్టులుగా ఇలాంటివన్నీ కూడా చాలా మనం చేయొచ్చు అన్నమాట. అయితే ఈ రాశి వారి ఈ ఇందులో ఉన్నటువంటి తులారాశి వారంతా కూడా మనము కొన్ని ఈ విద్య వృత్తులు స్టార్ట్ చేసినప్పుడు ప్రారంభించే ముందు కకృత పడకుండా, డబ్బులు కకృత పడకుండా ఏ వృత్తి చేసుకుంటే మనకి జీవితాంతం బాగా కలిసి వస్తుంది అనేటటువంటి విషయంలో మీరు ముందుకెళ్ళాలి. అయితే మనము అలా వెళ్లకుండా మనము మన ఇష్టం వచ్చినట్టు మనం సొంతంగా ఎవరో చదువు సంధ్య రాని వాళ్ళని, జ్యోతిష శాస్త్రం గురించి తెలియనటువంటి వాళ్ళని, లేదా మనకే అన్నీ తెలుసని బిల్డప్లు ఇచ్చుకుంటూ మనం కనుక స్టార్ట్ చేసినట్లయితే తప్పకుండా మనం లాస్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారంతా కూడా మనకి చక్కగా వ్యక్తిగత జాతకాలను చూసి మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మధ్యలో లాసులు లేకుండా మీరు బిజినెస్లు చేయడం అని. నేను వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్గా ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని శాస్త్రీయంగా మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ సైన్స్ని బ్లెండ్ చేసి చెప్తున్నాను. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్తున్నాను కాబట్టి తప్పకుండా మన సర్వీసెస్ని మీరు ఉపయోగించుకోండి. అలాగే నా యొక్క పేరు ట్యాగ్ చేసుకుని కొన్ని బోగస్ జ్యోతిష సెంటర్లు, బోగస్ జ్యోతిష్కులు వాళ్ళు మన పేరును ఉపయోగించుకుంటూ వాళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. డైరెక్ట్గా నా నెంబర్ నేను డిస్ప్లే చేయడం జరిగింది. డైరెక్ట్గా మనకి ఎలాంటి ఈ యొక్క జ్యోతిష సెంటర్లు అవి లేవు. కేవలం మీ యొక్క శ్రేయస్సు కోసం మనం గైడెన్స్ అనేటటువంటిది నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చేయడం జరిగింది. తెలుసుకోవడానికి ప్రయత్నించండి. శుభమస్తు.